B R R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం vidavaluru మండలం పురిని గ్రామ పంచాయతీలో వైసీపీ నుండి టీడీపీలోకి చేరికల కార్యక్రమంలో కోవూరు నియోజకవర్గ తెదేపా ఉమ్మడి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ గ్రామంలో పలు సమస్యలపై తెలుసుకున్నానని, ఆ సమస్యలను ప్రభుత్వం వచ్చిన వెంటనే సత్వరమే పరిష్కరిస్తానని, అందులో ముఖ్యంగా శ్మశాన వాటికను పరిష్కరించేందుకు కృషి చేస్తానని తెలిపారు. అలాగే విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టామని, అందులో ముఖ్యంగా దేవాలయాలు, మసీదులు, చర్చిలకి అభివృద్ధికి కృషి చేస్తామని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు వంశీరెడ్డి, చెముకుల చైతన్య, సత్యం రెడ్డి, జనసేన నాయకులు శ్రీనివాసులు రెడ్డి, హరికుమార్ రెడ్డి, స్థానిక నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
అభ్యర్థిగా ప్రశాంతమ్మ గారిని గెలిపించుకోవడమే మన.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు ఉమ్మడి అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గంలో పోటీ చేస్తున్నటువంటి తెలియజేస్తూ దండిగుంట వర్ణి గ్రామస్తులు గజమాలతో సత్కరించాలని కోరుకుంటా ఉన్నారు. దయచేసి ముందుకు తీసుకురండి.
పాలెం తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, సోదరులు, సోదరీమణులు స్వాగతం పలకడం చాలా సంతోషంగా ఉంది. మీ అందరి మధ్యకి వచ్చి మీ అందరి కష్టసుఖాలు తెలుసుకోవడం నాకెంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను మొదటి నుంచి ప్రజలకు సేవ చేయడం కోసమే వచ్చాను కాబట్టి. రమ్మనాలా శ్రీహర్ రెడ్డి అనని వేదిక మీదకి రమ్మని ఆహ్వానిస్తున్నాం. నేను మొదటి నుంచి ప్రజలకి సేవ చేయాలని, ఇక్కడ ఎస్సీ ఎస్టీ కాలనీలు, బీసీ మైనారిటీలతో కలిసి పనిచేయాలని చెప్పి ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చిన దాన్ని. మొదటి నుంచి సేవలు సేవ చేయడం అలవాటే కానీ మీ అందరి మధ్యలోకి వచ్చి మీ అందరి బాగోగులు కోరుకునే అవకాశం నాకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం వర్గం నుంచి నన్ను ఎన్నిక చేసుకోవడం ఆయనకి నిజంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన బీజేపీ నాయకులు, జన సైనికులు వారందరికీ మరోసారి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ముందుగా నేను మీ అందరినీ కోరేది ఒకటే, ఆలోచించండి, ఆలోచించి మీ ఓటు వినియోగించుకోండి. మీ పల్లెలు పట్టణాలు కావాలంటే, మీకు అభివృద్ధి కావాలంటే, ఇప్పుడు నేను ఇక్కడ ఈ గ్రామానికి విచ్చేశాను. ఎప్పుడో తెలుగుదేశం పార్టీలో కట్టించిన ఇల్లు తప్పితే దాని తర్వాత ఒక్క ఇల్లు కూడా ఇక్కడ నిర్మాణం జరగలేదు, ఒక్క కాలనీ కూడా అభివృద్ధి జరగలేదు. అదేవిధంగా వాళ్ళు ఎన్నో సమస్యలతో బాధపడుతున్నారు. కనీసం నేను వస్తూ వస్తూ చూశాను, సరైన రోడ్లు లేవు, సరైన తాగునీరు సౌకర్యం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇలాంటివి ఎన్నో ఇంకా ఎన్నో మీకు భవిష్యత్తులో మీ పల్లెని పట్టణంలా చేసుకోవడానికి ఒక్క తెలుగుదేశం పార్టీయే కారకురాలు కారకులు అవుతుంది. కాబట్టి మీరు చంద్రబాబు నాయుడు గారిని మరోసారి ముఖ్యమంత్రిగా చేసుకుని ఇవన్నీ మీ పల్లెలనన్నీ అభివృద్ధి చేసుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా నేను ఉమ్మడి అభ్యర్థిగా మీ ముందుకు వచ్చాను, ఎమ్మెల్యే అభ్యర్థిగా, కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా నాకు సైకిల్ గుర్తు మీద ఓటు వేసి, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి మీకు తెలుసు, నేను చెప్పక్కర్లేదు. ఆయన చాలా సేవా భావుకుడు. ఆయన కూడా ఒకసారి మీ పల్లెల మీద ఇక్కడ వచ్చి ప్రచారానికి వచ్చి మిమ్మల్ని అందరినీ చూసి మీకు కావాల్సిన సౌకర్యాలన్నీ అందజేస్తారని నేను కోరుకుంటున్నాను. కాబట్టి ఆయనకి మరో ఆయన కూడా సైకిల్ గుర్తు మీద ఎంపీగా ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. మనము గాన్ ఇప్పుడే ఇక్కడ మీ సమస్యలు తెలుసుకున్నాను. మీకు ఇక్కడ శ్మశాన వాటిక కూడా లేదు అని విన్నాను. మొదటగా మేము మా ప్రభుత్వం వచ్చిన తర్వాత, నేను ఎమ్మెల్యేని అయిన తర్వాత శ్మశాన వాటికని నిర్మిస్తానని చెప్పి మీకు అందరికీ మాట ఇస్తున్నాను వరిని పంచాయతీ గ్రామస్తులకి. అదేవిధంగా పాడేరు ఇరిగేషన్ కాలువ మీద బ్రిడ్జి నిర్మాణం, పైడే పైడేరు ఇరిగేషన్ కాలువ మీద బ్రిడ్జి నిర్మాణం నేను ఈ సందర్భంగా దండిగుంట గ్రామానికి చాలా కాలంగా ఉన్న ఈ సమస్య పైడేరు ఇరిగేషన్, దీన్ని వెంటనే ఈ బ్రిడ్జి నిర్మాణం, గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఈ బ్రిడ్జి నిర్మాణం చేపట్టే విధంగా చంద్రబాబు నాయుడు గారి విన్నవించుకుంటానని చెప్తున్నాను. అదేవిధంగా డబుల్ రోడ్ నిర్మాణం అని చెప్పి చెప్పారు. ఇక్కడే అల్లూరు రోడ్ అని చెప్పి గాజుల దిన్నె నుంచి రామచంద్రాపురం వరకు మీకు రోడ్డు నిర్మాణం కూడా చేపడతామని చెప్పి మాట ఇస్తున్నాము. ఒక్కసారి ఒక మాట గుర్తుపెట్టుకోండి, నేను పాలకురాలుగా మీ ముందుకు రాలేదు, సేవకురాలుగా వచ్చాను. నన్ను ఓటేసి గెలిపించండి. ప్రభాకర్ రెడ్డి గారిని కూడా అలాగే గెలిపించండి. సైకిల్ గుర్తు మీద మీ ఓటేసి, మీ అమూల్యమైన ఓటేసి నమ్మకంతో మమ్మల్ని గెలిపించండి. మీ నమ్మకాన్ని మేమెప్పుడూ వమ్ము చేయము. మీ గ్రామానికి తిరిగి వస్తాం గెలిచిన తర్వాత. మీకు ఇచ్చిన ప్రతి మాట మీ స్థానిక నాయకుల చేత చేయించుకోండి. అదేవిధంగా ప్రతి మండలంలో ఎమ్మెల్యే ఆఫీసులు ఉంటాయి. మీకు ఏ అవసరం వచ్చినా ఆఫీస్కి రావచ్చు. నేను ఎప్పుడు ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటాను, మీ అవసరాలు తీరుస్తాను. కాబట్టి అందరూ ఆలోచించి మీ ఓటుని సైకిల్ గుర్తు మీద ఎంపీ ప్రభాకర్ రెడ్డి గారికి, అలాగే నాకు ఎమ్మెల్యేగా కోవూరు నియోజకవర్గం నుంచి గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
Yeah.